నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అలాగే మాజీ C I D chief P V Sunil Kumar పైన కేసులు నమోదైనాయి. ఏదైతే తనను కస్టోడియల్ టార్చర్ చేశారు అంటూ ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు తనని అక్రమంగా అరెస్ట్ చేసి కస్టోడియల్ టార్చర్కి గురి చేశారు అంటూ కూడా రఘురామకృష్ణంరాజు ఈ రోజున ఏదైతే గుంటూరు పోలీసులకు ఫిర్యాదు చేశారో, ఈ ఫిర్యాదు నేపథ్యంలో పోలీసులు కూడా ఈ రోజున వారిపైన కేసులు నమోదు చేయడం జరిగింది. పివి సునీల్ కుమార్ని ఏ వన్గాను, అలాగే ఏ టూగా మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, అదేవిధంగా ఏ త్రీగా మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, అలాగే ఏ ఫోర్గా అప్పటి అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి విజయ్ పాల్, అదేవిధంగా ఏ ఫైవ్గా గుంటూరు ప్రభుత్వాసుపత్రి డాక్టర్గా ఏదైతే కనుక రిపోర్ట్ని న్యాయస్థానానికి ఇచ్చినటువంటి డాక్టర్ ప్రభావతిని చేరుస్తూ ఈ రోజున కేసులు కూడా నమోదు చేయడం అయింది. అయితే ప్రధానంగా కేసులు నమోదు చేసినటువంటి తరుణంలో అటు ఏ వన్గా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ కూడా ఆయన కొన్ని పోస్టులు పెట్టడం, ఆ పోస్టులు కూడా ప్రస్తుతం వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే కనుక సర్వీస్ రూల్స్కి విరుద్ధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన పెట్టినటువంటి పోస్టులు ఉన్నాయన్నటువంటి ఒక వాదన కూడా వినిపిస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్ అయినటువంటి సాక్షిలో కూడా ఏదైతే తన పైన కూటమి ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు కక్ష సాధింపుకి పాల్పడుతున్నారు, రఘురామకృష్ణరాజు ఫిర్యాదుని అడ్డం పెట్టుకుని అనేటువంటి ప్రచారాలు కూడా చేస్తున్నారు. మరి ఏదైతే ఈ రోజున రఘురామకృష్ణరాజు చేసినటువంటి ఫిర్యాదు కానీ సాక్షి మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారాన్ని కానీ ఏ విధంగా చూడొచ్చు అనేటువంటిది మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
ముఖ్యంగా మనం చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నప్పుడే రఘురామకృష్ణరాజు గారిని మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఆయన పుట్టినరోజు నాడు ఆయన ఇంటి నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్ళినటువంటి సిఐడి పోలీసులు ఆ తర్వాత ఆయన ఏం చేశారు, ఆయన న్యాయస్థానాలను ఆశ్రయించడం ఇవన్నీ చూసాం. మూడేళ్లగా ఆయన తన పైన జరిగినటువంటి దాడికి సంబంధించి న్యాయ పోరాటాన్ని కూడా కొనసాగిస్తూ వస్తున్నారు. ఈ రోజున గుంటూరులో ఆయన ఒక ఫిర్యాదు చేయడం పోలీసులకి, దానిపైన పోలీసులు కూడా కేసు నమోదు చేయడం, ఆ తర్వాత వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాలను ఎలా చూస్తారు?
ఇప్పుడు మీరు ఇంట్రోలో ఇప్పుడు చెప్పినట్టు అసలు ఇది కేసు అనేది తన సొంత పార్టీ ఎంపీని ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ ప్రభుత్వం కస్టోడియల్ టార్చర్ పెట్టడం అనేది ఆ ప్రభుత్వం యొక్క పైశాచిక ఆనందానికి పరాకాష్ట అండి. వాళ్ళ సొంత పార్టీని పార్లమెంట్ సభ్యుడినే చేసిన ప్రభుత్వం ఆ తర్వాత ప్రజలను కూడా అదే విధంగా వ్యవహరించిందండి. రాష్ట్రం నేను చెప్పాను గతంలో కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి ప్ర ప్రజలు గెలిపించి నెత్తి మీద పెట్టుకుంటే ఆయన ప్రజల్నే శత్రువులుగా టార్గెట్ చేశాడండి. ఎవరైతే పోలీసులు తనకు ఉన్నారో ఆ పోలీసుల్ని ప్రజల మీద ప్రయోగించాడు. దాని మూలనే పర్యవసానం ఏంటంటే ఇప్పుడు ఇందాక మీరు లెవెన్ మోహన్ రెడ్డి అయ్యాడు అన్నారు కదా, అది సొంత పార్లమెంట్ సభ్యుని కూడా స్పేర్ చేయలేదండి తన తన పార్టీ నాయకుడిని. అది చాలా తీవ్రమైన విషయం. జాతీయ స్థాయిలో కూడా ysrcp ఎంత రాక్షస ప్రభుత్వం నడుపుతుందనేది జనం ఆశ్చర్యపోయారు, పార్లమెంట్ సభ్యులు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇది పార్లమెంట్ స్పీకర్ దృష్టికి వెళ్ళింది, ప్రధానమంత్రి, హోమ్ మినిస్టరు, సుప్రీంకోర్టు గౌరవ ప్రధాన న్యాయమూర్తి, భారత రాష్ట్రపతి, ఇలా రాజ్యాంగ వ్యవస్థలు ఎన్ని ఉన్నాయో అన్ని వ్యవస్థల దృష్టికి వెళ్ళిందండి మానవ హక్కుల కేంద్ర సంస్థ దగ్గరికి. కానీ ఎవ్వరు కూడా ఏం చేయలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు పైచేయిగా వచ్చాడు. ఆయన్ని ఎవరు కూడా రెస్క్యూకి రాలేకపోయారు. ఎంత వర్స్ట్ సిచ్యువేషన్ అంటే ఈ జ త్రిబుల్ ఆర్ గారిది, ఆయన అంత దెబ్బలు కొడితే కూడా కనీసం వైద్యం కూడా ఎవరు ఇప్పించలేదండి. ఆయన జడ్జి ముందుకెళ్ళి ఒక కామన్ మ్యాన్ చెప్పుకుంటారు చూసారా, ఒక అనాథ గనక చెప్పుకున్నట్టు చూపించి చెప్తే ఆయన ఏం చేశారు, జడ్జి గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వమన్నారు. దాని మీద నివేదిక కూడా ఇవ్వమన్నారండి. అక్కడ ప్రభావతి గారిని ఒక డాక్టరు ఎవరైతే సూపరింటెండెంట్గా ఉన్నారో ఆమె ఇవి స్కిన్ డిసీజెస్ మూలాన వచ్చిన మచ్చలు తప్ప దౌర్జన్యంగా కొట్టిన దెబ్బలు కాదని చెప్పి రాసిందండి. అసలు ఆ తర్వాత ఆయన మళ్ళీ వచ్చి కోర్టుకు వచ్చి ఇట్లా పరిస్థితి ఉందని చెప్తే నాకు కోర్టు వారు ఏం ఫీల్ అయ్యారంటే, ఈ త్రిబుల్ ఆర్ గారిని ఆంధ్రప్రదేశ్లో ఏ హాస్పిటల్లోనూ చూపించొద్దు మీరు, ఇక్కడ ఆయనకు ప్రాణరక్షణ కూడా లేనట్టుగా ఉంది, వైద్యం కూడా సరిగ్గా జరగట్లేదు, ఈయన ఏదన్నా పక్క రాష్ట్రంలో హాస్పిటల్కి రిఫర్ చేయమన్నారండి, అంటే తెలంగాణకి. అప్పుడు మిలిటరీ హాస్పిటల్కి రిఫర్ చేస్తే మిలిటరీ హాస్పిటల్లో కూడా దీన్ని ప్రభావితం చేయటానికి టీటీడీ ఈవోగా ఉన్న ధర్మారెడ్డి గారు దిగాడు రంగంలోకి. ఇక్కడ కూడా ఆయనకు ఒక తప్పుడు సర్టిఫికెట్ ఇప్పించాలని, కానీ అది పారలేదు. తర్వాత అప్పుడు సిఐడి పోలీసులు వచ్చేసి ఇక్కడ ఆల్వాల్లో మిలిటరీ హాస్పిటల్ చుట్టుముట్టారండి, మళ్ళీ కనుక డిశ్చార్జ్ చేస్తే తీసుకెళ్ళిపోవాలని. ఆయన చాలా లౌకికంగా చాకచక్యంగా దొడ్డి దోవకుండా తప్పుకెళ్ళిపోయి ఒక ప్రైవేట్ కారులో వెళ్ళి బేగంపేట ఎయిర్పోర్ట్లో స్పెషల్ ఫ్లైట్ రెడీగా పెట్టుకున్నాడండి. ఇక్కడ బయలుదేరగానే రెడీగా ఉన్న ఫ్లైట్లోకి ఎక్కేసి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా కూడా ఆయన అరెస్ట్ చేస్తారనే భయంతో ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఢిల్లీలో వీళ్ళ ఆటలు సాగవు కదండి, అక్కడ ఢిల్లీ పోలీసు ఉంటుంది, కేంద్ర ప్రభుత్వ బలగాలు ఉంటాయి. కాబట్టి అంత పరిస్థితి సృష్టించాడంటే మీరు ఆలోచించండి. అది ఆ కేసుని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడ బయటకు వస్తుంది, ఎవడు దాన్ని పట్టించుకోలే. ఇవాళ నిన్న ఆయన గుంటూరు వెళ్ళి ఎస్పీ గారికి, గుంటూరు ఎస్పీకి నగర చెప్పి నగరపాలెం పిఎస్లో రిజిస్టర్ చేసి ఇప్పుడు మీరు చెప్పిన ఆర్డర్లో ఎక్యూజ్డ్ని పెట్టారు వాళ్ళు. ఇప్పుడు ఈ కేసు మీద దర్యాప్తు అవుతుంటే ఆయన సునీల్ కుమార్ గారు ఏం మాట్లాడతాడండి, ఇది ఎప్పుడో సుప్రీంకోర్టులో కూడా విచారణ జరిగింది, నన్ను కక్ష సాధింపు, నా మీద కక్ష సాధింపు అని. నువ్వు కక్ష సాధింపు చేసి ప్రభుత్వానికి ఒక పనిముట్లాగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేసి ఇవాళ ప్రభుత్వ వివేకానికే వదిలేస్తున్నానని ఏం చెబుతున్నాడు మ్యాగ్నానిమస్గా, ఆ విఘ్నతకే వదిలేస్తున్నాన్ని.
విజ్ఞతకే వదిలేస్తున్నారు.
ప్రభుత్వ విజ్ఞతకి నీకు వదలటం ఏంటి? నీ విఘ్నత ఎంత ఉందో మొన్న తెలిసింది కదా ఆ కేసులో. ఇప్పుడు ఆ విఘ్నత ఎంత ఉందో అనేది రేపు కోర్టుల్లో తెలుస్తుంది. ఈయన మెడికల్ రిపోర్ట్లు ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ కనుక చేసి ప్రాపర్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినప్పుడు తెలుస్తుంది ఎవరి విఘ్నత ఏంటనేది. కాబట్టి ఎవరైనా అధికారులు ఒక రకంగా బా అధికార దుర్వినియోగం చేయటం కాకుండా మళ్ళీ ఇవాళ శుద్ధులు చెప్పటం అనేది నిన్న నెల్లూరు జైలు దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దానికి సునీల్ గారు చేసిన ట్వీట్కి తేడా లేదండి. ఇద్దరు చేసిన తప్పులే ఇవాళ మేము శుద్ధపూసలం అని చెబుతున్నారు. మీరు చెప్పటం కాదు, ఎవరి కేసులకి వాళ్ళు జడ్జి కాలేం కదండి. ఇప్పుడు నా మీద కేసు వచ్చిందనుకోండి, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి ఆ కేసు విచారణ, అంతేగాని నాకు నేనే జడ్జిమెంట్ చెప్పుకున్నట్టుగా ఉంది. అది న్యాయ సూత్రాలకే విరుద్ధం. ఇప్పుడు ఆయన మాట్లాడుతుంది, వెయిట్ చెయ్యి, నువ్వేం చేసావో రేపు ప్రజలు కోర్టుల్లో రుజువు అవుతుంది, ఆ రోజు నువ్వు ఒక ఎక్యూజ్డ్గా నిలబడి నువ్వు చెప్పదలుచుకుంది ఏదో చెప్పొచ్చు, ఇందులో నీ పాత్ర ఉందా లేదా, నువ్వు ఆ రోజున సిఐడి చీఫ్గా ఉన్నావా లేదా, ఇవన్నీ కూడా చెప్పుకునే అవకాశం ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ ఇస్తుందండి. మన న్యాయ వ్యవస్థ అడ్డగోలు న్యాయ వ్యవస్థ కాదు. ఎంత నిందితుడికైనా చివరి నిమిషం వరకు కూడా ఫెయిర్ అవకాశాలు ఇస్తారు వాళ్ళు చెప్పుకోవటానికి.
కానీ ఈ రోజున సాక్షిలో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదు కావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏదో కక్ష సాధింపు చేస్తున్నారు అనేటువంటి విధంగా పోర్ట్రే చేయడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఎవరండి? ఆ గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ పార్లమెంట్ సభ్యుడు, ఆయన సీట్ ఇస్తే తీసుకుని గెలిచిన ఆయన. అట్లాంటప్పుడు వీని కక్ష సాధింపే ఉంది. ఆ రోజున కేసు కనుక మీరు కనుక బుక్ చేసిన కేసు నంబర్ ఏదో చెప్పండి, ఎఫ్ఐఆర్ ఏదో చెప్పండి, మీరు చేసిన రిజల్ట్ ఏ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, మీరు దాని ఛార్జ్ షీట్ని ఎక్కడ చేయలేదండి. చేయపోబట్టే కదా ఇవాళ మళ్ళీ కొత్తగా కేసు ఓపెన్ చేసింది. అదే కనుక క్లోజ్ చేసేసిన కేసు అనుకోండి, సపోజు మేము ఇదిగో ఇన్వెస్టిగేట్ చేసాం, ఇదిగో మా రిజల్ట్ అని చెప్పొచ్చు, అది కూడా ఈ రివిజన్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ రోజు నాకు న్యాయం జరగలేదు అని. ఇప్పుడు అందుకే కదా ఇప్పుడు ఎస్పీ గారికి ఫ్రెష్గా కేసు బుక్ చేసి అన్నీ కూడా మొదలుపెట్టి విచారిస్తున్నారు ఏమేం జరిగిందనేది, పాత ఈయన మెడికల్ రిపోర్ట్స్ అన్నీ చూస్తారు. కాబట్టి తొందరపడాల్సిన అవసరం ఏం లేదండి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే చేసినటువంటి తప్పుల నుంచి ఎవరూ కూడా తప్పించుకోలేరు. ఎందుకంటే చట్టాలు అనేటువంటిది ఈ రోజున మళ్ళీ రాష్ట్రంలో తిరిగి యథావిధిగా పనిచేయడం ప్రారంభమైనాయి. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కానీ, సిఐడి చీఫ్గా ఆనాడు పనిచేసినటువంటి పివి సునీల్ కుమార్ కానీ, లేదంటే రఘురామకృష్ణంరాజు గారి పైన కస్టోడియల్ టార్చర్ విషయంలో బాధ్యులైనటువంటి ఏ ఒక్కరూ కూడా ఈసారి మాత్రం తప్పించుకునేటువంటి పరిస్థితులు లేవు. అయితే ఎక్కడ తమకు శిక్షలు పడతాయో అనేటువంటి భయంతో ఈ రకమైనటువంటి ఒక దుష్ప్రచారాన్ని ప్రజల్లో కూడా తీసుకెళ్లేటువంటి ఒక కుట్రనైతే గనక జగన్మోహన్ రెడ్డి, ఆయన Sakshi media, Y C P social media కూడా పన్నుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు.